నమస్తే, నేను ఇందు. ఆపరేషన్ సింధూర్తో భారత్ పాక్ పెద్ద షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇదే క్రమంలో ఉద్రిక్తలు పెంచే ఉద్దేశం తమకు లేదని అజిత్ దోవల్ చైనా మంత్రికి చెప్పినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ అనలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో మరి చూసుకుంటే సింధూర్ ఆపరేషన్లో భారత్కి అయితే పెద్ద షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో మరి అదే క్రమంలో ఉద్రిక్తలు పెంచే ఉద్దేశాలు తమకు లేవని చెప్పేసి అజిత్ దోవల్ చైనా మంత్రికి అయితే ఫోన్ చేసి చెప్పినట్టు తెలుస్తుంది. సో ఏమంటారు సార్ దీని గురించి?
వాస్తవానికి పాక్ని దొంగ దెబ్బ తీయాలని కాదు, నడ్డి విరగొట్టాలని డిసైడ్ అయ్యింది భారతదేశం. ఎందుకంటే దానికి ఏ దన్ను చూసుకొని ఇలా చెలరేగిపోతుందో, పేటరేగిపోతుందో ఆ అవకాశాలన్నింటినీ కూడా ముందు మట్టు పెట్టి అప్పుడు ఆ తీవ్రవాదుల మీద వాటి మీద అటాక్స్ చేస్తున్నారు.
ఓకే ఓకే
అంటే మొత్తానికి పొరుగు దేశాలన్నింటిలో కూడా విషయాలు కానీ ప్రపంచ దేశాల్లో కానీ అందరితో కూడా మాట్లాడి వీళ్ళే ఎదవలు, వీళ్ళే వీళ్ళే పెంచి పోషిస్తున్నది, వీళ్ళే ఈ ఐఎస్ఐ ట్రైనింగ్ ఇస్తుంది, ఈ మిలిటరీయే కాపు కాస్తుంది, వీళ్ళే హెల్ప్ చేస్తున్నారు, వీళ్ళే వాళ్ళకి ఆయుధ సామాగ్రి ఇస్తున్నారు, ఇవాళ అటాక్స్ అయిన తర్వాత వీళ్ళే హాస్పిటల్కి వెళ్ళి పరామర్శిస్తున్నారు అని ప్రూఫ్స్ తో సహా చెప్తుంది.
ఓకే
ఈ భద్రతా మండలి భద్రతా సలహాదారు ఎవరైతే ఉన్నారో అజిత్ దోవాల్, వీరు France, Great Britain, America, Arab countries వీళ్ళందరితో కూడా మాట్లాడి అదే చెప్తున్నాడు, బాబు ముద్దాయిలు వీళ్ళే, వీళ్ళే దొంగ వెధవలు, వీళ్ళ వెనక నడిపించింది పాకిస్తాన్, దానికి సంబంధించిన అన్ని ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి, ఎవరైనా వస్తారా come, we will show you, మీకు అన్ని రకాలుగా మేము చెప్తాం, ఏం కావాలి, అందరికీ తెలిసింది, మీకు మాత్రం తెలియదా?
అవును అవును.
ఈ ఈ ధోరణిలోనే మాట్లాడుతున్నారు. చైనా వాడితో కూడా ఎందుకు మాట్లాడుతున్నారంటే వాడికేంటి, వాడి మీదే పాకిస్తాన్ మీద ఏం ప్రేమ కాదు, సవత్తల్లి ప్రేమ.
ఓకే
వాడేదో ఇంకా నష్టపోతే ఇటు తిరిగి అప్పుగా ఇచ్చి వాడు భూభాగం తీసుకుందామో, వాడు దాంట్లో పాగా వేద్దామని చైనా వాడు ఆలోచన, లేదా వాడు తయారు చేసిన మిసైల్స్ వెపన్స్ ఏవైతే ఉన్నాయో చైనా వాడికి మా దగ్గర మేము పాకిస్తాన్ వాడికి అమ్ముతాడు అనమాట, మా దగ్గర ఉన్నాయి తీసుకో, మా దగ్గర ఉన్నాయి తీసుకో అని చెప్పి అమ్ముతూ ఈడు క్యాష్ చేసుకోవడం ఎగ్జాక్ట్లీ తప్ప వాడి మీద పాకిస్తాన్ మీద ప్రేమేం కాదు.
అవును. ఓకే సో బిజినెస్ పరంగానే సపోర్ట్ చేస్తుందని చెప్పుకోవచ్చు అంటారు.
కాకపోతే ఏంటంటే చైనాకి ఎప్పటికైనా భయము భారత్తోనే. ఎందుకంటే టెక్నాలజీ పరంగా, మేధస్సు పరంగా భారతదేశం ఎప్పుడు విశ్వగురువుగానే ఉంటుందనే భయం వాడికి ఉంది. ఈవిడు వాడు ఫాలో అయ్యే బౌద్ధ మతం కానీ ఇంకో మతం జైన మతంలో కొంత భాగం కానీ ఫాలో అవుతున్నారంటే వాళ్ళ మత సిద్ధాంతులు లేదా మత గురువు లేదా మతం ప్రారంభించబడింది గౌతమ బుద్ధుడు మన భారతదేశం నుంచి వెళ్ళినవాడు కదా.
అవును అవును అవును.
సో వాళ్ళకి ఆహా మీకు ఎందుకంటే సెవెంత్ సెన్స్ ఏదో సినిమా వచ్చింది చూశారు కదా, సూర్యాది, అందులో ఆయన పేరు ఏదో ఉంటుంది, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి ఆయన సెటిల్ అవుతాడు అనమాట.
అవును సూర్యాది. ఓకే
అది మీరు కావాలంటే నెట్లో ఒకటి చూస్తే ఆయన పేరు నాలుగు చివరి గుర్తు రావట్లేదు. సో అలాగా భారతదేశం అంటే వాళ్ళకి ఎప్పటికీ భయమే.
వాళ్ళు నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ కానీ వాళ్ళు ఫాలో అన్నీ కూడా భారతదేశానికి సంబంధించినవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి అమ్మో ఎప్పటికైనా వీళ్ళతోనే మనకు భయం, వీళ్ళతో రిస్క్ అనే ఫీలింగ్ అయితే ఉంది వాళ్ళు.
ఓకే.
కాకపోతే అత్యంత జనాభా ఉన్న దేశము, రిసోర్సెస్ కూడా ఎక్కువ, పెద్ద భూభాగము, వాళ్ళకి సంబంధించిన ఆ కమ్యూనిజం భావజాలంతో ఉన్న దేశం కాబట్టి వాళ్ళు ఎప్పుడు డెవలపింగ్ కి బాగా ఇదవుతారు, ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ ఉంటారు. సో అటువంటి చైనా భారతదేశానికి పోటీ పరంగా ఉండే ఇదే ఉంటుంది తప్ప పాకిస్తాన్కి ఏదో హెల్ప్ చేసేయాలని ఏమి ఉండదు. గట్టిగా యుద్ధం జరిగితే అది కూడా ఏమో సైడ్ అయిపోతుంది. సో ఇట్లాంటి విషయాల్లో భారత్ కూడా ముందుగానే మేల్కొని వాటితో వెళ్ళి మాట్లాడుతూ, బాబు ఇది పరిస్థితి, బాబు పాకిస్తాన్ పరిస్థితి, దాని ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి, వాళ్ళు మరీ దారుణంగా హిందువా ముస్లిమా అని అడిగి మరీ చంపుతున్నారు అంటే కొత్త కోణంలోకి వెళ్ళి వాళ్ళు మరికొంచెం విజృంభించి మూర్ఖత్వంగా రాక్షసులుగా తయారవుతున్నారు అనేది ప్రపంచ దేశాలందరికీ తెలియజెప్తున్నారు. దీనివల్ల ఏమవుతుంది, పాకిస్తాన్ లో బతకలేక ప్రపంచ దేశాలు బయట దేశాలకు వెళ్ళాలని కూడా వాడికి ఇబ్బందే. రేపు పొద్దున వెళ్తే ఏమవుతుంది, నువ్వు పలానా దేశం నుంచి వచ్చావంటే వెంటనే వాడు డౌట్ పడతాడు.
ఇండియానే కాదు వేరే దేశాలు కూడా బ్యాన్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి
ఛాన్సెస్ ఉన్నాయి ఖచ్చితంగా. ఆల్రెడీ అమెరికా లాంటి దేశాలు షారుఖ్ ఖాన్ లాంటి వాళ్ళనే నిలబెట్టేశాయి, కమల్ హాసన్ లాంటి వాళ్ళనే నిలబెట్టేశాయి బోర్డింగ్ పాస్ దగ్గర, అవునా కదా? సో కాబట్టి చైనా వాళ్ళు ఊరికే సపోర్ట్ చేస్తే చేయొచ్చు, స్టేట్మెంట్ ఇస్తే ఇవ్వచ్చు, కానీ పూర్తి స్థాయిలో అయితే సపోర్ట్ ఇవ్వరు.
సార్ దీనికి సంబంధించి పాకిస్తాన్ మీడియాకి సంబంధించిన ఒక యాంకర్ కూడా ఈ ఉగ్రదాడి గురించి అంటే ఒక దొంగ ఏడుపు ఏడుస్తూ కనీసం కళ్ళలో నుంచి నీళ్లు కూడా రావట్లేదు, మా మమ్మల్ని అన్యాయంగా చంపేస్తున్నారు, మా దేశాన్ని ఇలా చేస్తున్నారు అంటూ ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో ఏం చెప్తారు సార్ దీని గురించి?
అంటే ఇప్పుడు అలా చేయడం వల్ల ఏమవుతుంది, దొంగ ఏడుపుల వల్ల ఎంతవరకు పాక్ ప్రజలు అమాయకులు, ప్రభుత్వము అలాగే ఆర్మీ ఎవరైతే ఉన్నారో వీళ్ళే తీవ్రవాద సంస్థల్ని పెంచి పోషిస్తున్నాయి, వాళ్ళు మంచి వాళ్ళే అనుకునే ధోరణి తప్పు అనమాట మంది. వీళ్ళు దేశమంతా ఎదవలే అంటే మరి అంతే కదా, మీడియా కూడా అలా రాంగ్ చూపిస్తుంది కదా. అయ్యో పాపం మా వాళ్ళు ఏ మరి మొన్న చనిపోయినప్పుడు అయ్యో పాపం ఏడ్చిందా లేడీ యాంకర్?
మొన్న ఇరవై ఆరు మంది మహిళల సింధూరం పోయినప్పుడు కూడా కనీసం ఆ దొంగ ఏడుపు ఏడవకపోయినా కనీసం మానవత్వం చూపించుంటే ఇవాళ ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు.
ఇది తప్పుడు చర్య అని ఒక స్టేట్మెంట్ ఇవ్వండి.
అవును అవును, యాక్సెప్ట్ చేయట్లేదు సార్.
అది ఎవరైనా మరి తప్పుడు చర్య అని.
యాక్సెప్ట్ చేయట్లేదు
ఇప్పుడు ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన జలియన్ వాలాబాగ్ లో వెయ్యి మంది ఊచకోత కారణమైన జనరల్ డయ్యరా ఆయన ఎవడు, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి వెళ్తే వాడికి ప్రమోషన్ ఇచ్చారు, సన్మానం చేశారంట, అబ్బా భారతీయులు వెయ్యి మంది చంపేవరా అని. రియలైజ్ ఆఖరికి గాంధీ నెహ్రూ లాంటి వాళ్ళు అక్కడికి సెనేట్కి వెళ్ళి మాట్లాడినా కూడా కనీసం క్షమాపణ చెప్పలేదంట. ఎంత కండకావరం చూడండి. అలాగే ఇప్పుడు కూడా ఇది చేసిన దానికి సరే ఎవరైతే అది చేయడం తప్పు, మా వాళ్ళైతే కాదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
సో పాకిస్తాన్ యాంకర్ అనే కాదు, పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ కానివ్వండి, మహిళా సెనేటర్ కానివ్వండి, వీళ్ళందరూ ఇంకా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. సో యాంకర్ ఎంత నచ్చు చెప్పచ్చు
అంతే కదా. అంటే వాళ్ళ మనస్తత్వం ఇప్పుడు బై డిఫాల్ట్ గా ఎవరి దేశానికి వాడు పొగుడుకుంటాడు, ఎవరి దేశానికి వాడు జై కొడతాడు, తప్పు లేదు. కానీ ఎంత క్రూరత్వమా, క్రూరత్వానికి జై కొడతారా? ఇప్పుడు మొన్న ఏది దాన్ని స్పెయిన్ స్వీడన్ స్వీడన్కి రష్యాకి అయినప్పుడు కూడా మనం చాలా బాధపడ్డాం.
స్వీడన్. ఉమ్. ఉమ్.
అటు రష్యాకి రష్యాకి ఎప్పుడు సపోర్ట్గా ఉంటాం, రష్యా కూడా మనకు సపోర్ట్గా ఉంటుంది.
అవును అవును
అలాగని పూర్తి స్థాయిలో రష్యాకి ఎక్కడ మద్దతు ఇవ్వలేదు, న్యూట్రల్గా ఉండిపోయాం.
అవును అవును.
యుద్ధం జరిగితే అమాయక ప్రజలు ఇదవుతారు.
ఉమ్.
స్వీడన్ నుంచి కొన్ని లక్షల మంది స్వీడన్ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు.
ఉమ్, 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 ఉమ్.
సో అట్లాగా తప్పు చర్య ఉన్నప్పుడు ఎవరు హర్షించరు.
అవును.
ఇలా కనీసం స్టేట్మెంట్ ఇవ్వకుండా
ఉమ్.
దొంగ ఏడుపులు ఏడిస్తే ఎవరు నమ్ముతాడు అంటే వెధ వాళ్ళు కూడా వెధవలే, మీడియా కూడా వెధవలే.
ఉమ్. ఉమ్.
అంటే ఒకవేళ నిజం మాట్లాడితే ప్రజలు మనం తిరస్కరిస్తారని భయమా?
ఉమ్, ఉమ్, ఉమ్.
పాకిస్తాన్లో చిన్నపిల్లల స్కూల్ మీద బాంబు దాడి చేసి నలభై మంది చంపేసినప్పుడు అప్పుడేమైంది మీ నోరు?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు తీవ్రవాదులు. అందుకే ఇవాళ రాజ్నాథ్ సింగ్ గారు కూడా ఏం చెప్పారు, మేము అటాక్ చేసింది కేవలం తీవ్రవాద స్థావరాలపైన మాత్రమే, పాకిస్తాన్ పౌరుల్ని కాదు, పాకిస్తాన్ ఆర్మీని కాదు, క్లియర్గా చెప్పారు.
ఉమ్. పాకిస్తాన్ ప్రజలను ఏమాత్రం టార్గెట్ చేయలేదు. అవును అవును, క్లియర్గా చెప్పింది ఆ విషయం. అవును.
మరి ఇప్పుడు నిజంగా వాళ్ళు తీవ్రవాద సంస్థ చనిపోయారు అంటున్నారు కదా, ఆ చనిపోలేదు ఎవరు చెప్పండి, పౌరులను ప్రూవ్ చేయండి.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఎందుకు మాట్లాడట్లేదు? ఆ పౌరుల ఫోటోలు ఎందుకు రిలీజ్ చేయట్లేదు మీడియాలో?
ఉమ్. అవును అవును.
చేయొచ్చు కదా, మా పాకిస్తాన్ పౌరులు చనిపోయారు, అమాయి అమాయక ప్రజల ఫోటోలు చూపించండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
చూపించలేరు. అందరూ తీవ్రవాద తేలుకుంటున్న దొంగలాగా ఇట్లా సైలెంట్గా ఉండిపోయారు.
ఉమ్. ఉమ్.
సో ఇలాంటి విషయాల్లో ప్రపంచ దేశాలకు ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మూలాలన్నింటి కూడా సిజరింగ్ ఇచ్చుకుంటూ అటాక్స్ చేస్తారు.
ఉమ్. ఉమ్. అష్టదిగ్బంధం చేయాలి.
ఎస్.
ఓకే సార్, నమస్తే.